Sukhibhava PM Kisan సహాయం జమ కార్యక్రమంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొన్నారు. కౌలు రైతులకు న్యాయం చేయడం కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ధాన్యం కొనుగోలు కేంద్రాలపై రైతులు విశ్వాసం పెరిగిందని పేర్కొన్నారు. రూరల్ మండలంలో 1,456 మంది రైతులకు 96 లక్షలు, కడియం మండలంలో 3,846 మంది రైతులకు 296 లక్షలు జమయ్యాయని వివరించారు. ప్రకృతి వ్యవసాయం ఖర్చులు తగ్గిస్తుందని సూచించారు. కార్యక్రమంలో అధికారులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజుకి కడియం మండలంలో 934 రైతులు 4,500 మెట్రిక్ టన్నులు ఇచ్చారు. వాళ్ళు రోజు డిమాండ్ చేస్తారు ప్రొక్యూర్మెంట్ మిల్లులకి ఇవ్వము, మేము డైరెక్ట్గానే ప్రభుత్వానికే ఇస్తామని భావన వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం మీద ఎంత నమ్మకం ఉంటే ఒకప్పుడు మేము ప్రభుత్వానికి ఇవ్వము, మిల్లులకి వేస్తాం ఎంతో కొంత అనే భావన ఉండేది. దానికి భిన్నంగా ఇవాళ రైతులకి మద్దతు ధర కూడా క్వింటాల్కి 2,349 ప్యాడీ కామన్ వెరైటీ, ఇవాళ సన్నానికి కూడా డిమాండ్ వస్తుంది. చౌకధరల దుకాణంలో కూడా ఫైన్ బియ్యం ఇచ్చే కార్యక్రమం మనం అమలు చేసుకుంటా ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో వ్యవసాయాన్ని గిట్టుబాటుగా మార్చాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మన దగ్గరకు వచ్చేటప్పటికి రాజమండ్రి రూరల్ మండలం 1,456 మంది రూరల్ మండలంలో 96 లక్షల, కడియం నుంచి ఏమో 3,846 మంది రైతులకి 2,96,52,000 చొప్పున నిధులు విడుదలవుతా ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా ఖాతాల్లోకి వస్తూ ఉన్నాయి. సమస్య కూడా ఉంది రైతు కూలీలకు సంబంధించిన యాజమాన్యాలు కార్డులు ఇవ్వటంలా, భూములు మరలా ఏదైనా అవుతాయన్న భయంతో ఇవ్వటం లేదు. రైతు కూలీలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరైతే కౌలుదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకు కూడా న్యాయం చేయాలన్న లక్ష్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఉంది. త్వరలో దాన్ని కూడా అమలు చేస్తారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వానికి భిన్నంగా వెళ్తా ఉన్నాం. 14-19 మధ్య ఏ విధంగా యాంత్రీకరణ సామాగ్రి సబ్సిడీ మీద ఇచ్చాము, ఏ విధంగా రైతులు ధాన్యం కొన్నాం మనం చూసాం. అదే 5 సంవత్సరాల గత ప్రభుత్వ కాలంలో ధాన్యం కొనలేదు, డబ్బులు ఇవ్వలేదు, అడిగిన వాళ్ళని జైల్లో పెట్టారు, మన మీద కేసులు పెట్టారు కడియంలో. ఇవాళ ధాన్యం కొన్న వెంటనే ఇవాళ 5,100 టన్నులు మెట్రిక్ టన్నులు ఆల్రెడీ కొనేశారు మన నియోజకవర్గంలో. కడియం మండలంలో ఎక్కువగాను, ఇక్కడేమో రైతులు డైరెక్ట్గా అమ్మేసినట్టున్నారు, ఇక్కడికి వచ్చే డైరెక్ట్గా అమ్మేసినట్టున్నారు. అందువల్ల తక్కువ ప్రొక్యూర్మెంట్.